లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్ అరెస్టుపై తీర్పును రిజర్వ్ చేసింది Delhi High Court. జైలులో కేజ్రీవాల్ ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతిందన్నారు ఆప్ నేతలు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా కేంద్రం కుట్ర చేస్తోందని ఆరోపించారు. మరోవైపు ఏప్రిల్ ఏడో తేదీన జంతర్ మంతర్ దగ్గర నిరసన చేస్తామన్నారు ఆప్ నేతలు.
Delhi C M Arvind Kejriwal arrest, E D కస్టడీపై తీర్పు రిజర్వ్ చేసింది Delhi High Court. సుమారు మూడు గంటల పాటు ఇరు వర్గాలు న్యాయస్థానంలో వాదనలు వినిపించాయి. ఆ తర్వాత తీర్పును గురువారానికి వాయిదా వేశారు న్యాయమూర్తి. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్, ఈడీ రిమాండ్ను సవాల్ చేస్తూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు ఆప్ చీఫ్ కేజ్రీవాల్. ఢిల్లీ హైకోర్టులో ఈడీ తరపున additional solicitor general S V Raju వాదనలు వినిపించారు. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ డిజిటల్ ఆధారాలను ధ్వంసం చేశారని కోర్టుకు వివరించారు. లిక్కర్ కేసులో డబ్బు చేతులు మారినట్లు గుర్తించామన్నారు. హవాలా ద్వారా వంద కోట్ల రూపాయలు ఆప్కు చేరాయని కోర్టుకు చెప్పారు ఈడీ లాయర్. ఆ డబ్బంతా గోవా ఎన్నికల్లో ఖర్చు చేసినట్లు వివరించారు. లిక్కర్ పాలసీలో కేజ్రీవాల్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యారన్నారు ఎస్వి రాజు. హోల్సేల్ దుకాణాలకు ఐదు శాతం ఉన్న లాభాలను పన్నెండు శాతానికి పెంచారని తెలిపారు. ఆ పెరిగిన ఏడు శాతం లాభాలను ముడుపుల రూపంలో ఆప్ తీసుకుందన్నారు ఈడీ న్యాయవాది.
It's not a U-turn. I'll tell you afterwards what the, what the strategy was. As defined under the P M L A Act. P M L A Act में कंपनी है ना, कंपनी की जो डेफिनेशन है, it's a wide definition. It also include association of persons, individuals. Aam Aadmi Party is an association of individuals. वो तो अगर मिले तो बनाएंगे ना, अगर मिले तो हम छोड़ेंगे थोड़ी ना.
కేజ్రీవాల్ ని కుట్ర ప్రకారం ఈడీ అరెస్టు చేసిందన్నారు ఆయన న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి. ఆప్ను బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తున్నారని కోర్టుకు చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీని దెబ్బకొట్టేందుకే కేంద్రం కుట్ర చేసిందన్నారు సింఘ్వి. జైల్లో కేజ్రీవాల్ ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతిందన్నారు ఆప్ నేతలు. ఈడీ కస్టడీలో షుగర్ లెవెల్స్ పడిపోయాయన్నారు. గత పన్నెండు రోజుల్లో కేజ్రీవాల్ నాలుగున్నర కిలోల బరువు తగ్గారని ఆప్ ఆరోపించింది.
तो अरविंद केजरीवाल ऐसी सिवियर डायबिटीज के पेशेंट हैं। आज तक अरविंद केजरीवाल जी ने अपनी डायबिटीज को, अपने स्वास्थ्य को, अपनी देश के सेवा में कभी अड़चन नहीं डालने दी है। भारतीय जनता पार्टी शासित केंद्र सरकार ने गिरफ्तार किया है, उनके स्वास्थ्य पर एक जबरदस्त खतरा मंडरा रहा है।
కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఆప్ నేతలు నిరసనకు పిలుపునిచ్చారు. ఏప్రిల్ ఏడో తేదీన నిరాహార దీక్ష చేస్తున్నట్లు తెలిపారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర నిరాహార దీక్ష చేస్తామన్నారు ఆప్ లీడర్లు.